Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి మండలంలో కర్ణాటక ప్రాంతానికి చెందిన పలువురికి కండువాలు వేసి వైసీపీకి జోష్ పెరిగిందని ఆర్భాటం పలుకుతున్న మంత్రి ఉషశ్రీ చరణ్ వైసీపీ కండువాల పబ్లిసిటీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి సవిత అన్నారు.
వాలంటీర్లకు ఇంటి పట్టాలు ఇస్తామని మభ్యపెట్టి ప్రతి వాలంటీరు కొంతమందిని తీసుకువచ్చి కార్యక్రమం అమలు చేయాలని హుకుం జారీ చేశారని అన్నారు. అధికారం వస్తే వాలంటీర్లకు నజరానాలు ఇస్తానని మంత్రి అంటున్నారని అన్నారు. ప్రస్తుతం కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న ఉషశ్రీ అక్కడ వాలంటీర్లకు ఏ నజరానా ఇచ్చిందో ఒక్కసారి వాలంటీర్లు ఆలోచించాలని అన్నారు. మంత్రి మాయమాటలు వాలంటీర్లు నమ్మొద్దని అన్నారు. నువ్వు మా వాళ్లను భయభ్రాంతులకు గురి చేసినా, టీడీపీ ఇళ్లకు స్టిక్కర్లు వేసినా వాలంటీర్లు కరుడుగట్టిన తీవ్రవాదులని అన్నారు. వాలంటీర్లు 50 మందిని తీసుకొస్తే ఎన్నికల ముందు ప్రత్యేక ఆఫర్ ఇస్తామని అన్నట్లు ఆ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇవన్నీ ఒక ఎత్తైతే వైసీపీ కండువా కప్పుకోమని, కార్యక్రమానికి రామని చెప్పడంతో వాలంటీర్లు చేసేదేమీ లేక పక్కనే ఉన్న కర్ణాటక నుంచి పలువురిని తీసుకొచ్చినట్టు సమాచారం.
మంత్రి ఉషశ్రీ గారు వచ్చిన రోజు నుంచి పెనుగొండ నియోజకవర్గం ప్రజలతో ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. వచ్చిన రోజే ఆమె వాలంటరీ వ్యవస్థను కావచ్చు, పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బెదిరింపులతో ఈ రోజు మంత్రి గారు చేరికలు జరుగుతున్నాయి. కర్ణాటకలో ఉండే వాళ్ళతో కూడా వాళ్ళు వచ్చి కూడా వాళ్ళకు కూడా కండువాలు కప్పుతున్నారు, వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా కండువాలు కప్పుతున్నారు. అదే విధంగా వాలంటీర్లకి ఒక టార్గెట్ పెట్టారు, మీరు పలానా ఊరు నుంచి 10 మందిని తీసుకొస్తే మీకు హౌస్ పట్టా ఇస్తా. నేను ఇక్కడ ఉన్న వాలంటీర్లకు చెప్పేది ఒక్కటే, కళ్యాణదుర్గంలో పనిచేసిన వాలంటీర్లకి ఎంతమందికి హౌస్ పట్టా ఇచ్చిందో మంత్రి గారు ఒకసారి తెలుసుకోవాలి. మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఎక్కడ బలవంతంగా నైట్ టైం వాలంటీర్లతో పని చేపించి మీరు పోస్టర్లు కనిపిస్తున్నారు, జెండాలు కట్టాల్సిందే, మీరు పార్టీలకు రావాలని బెదిరిస్తున్నారు తప్ప స్వచ్ఛందంగా ప్రజలు ఎవ్వరూ రాలేదు. ఆల్రెడీ వైసీపీలో ఉండే వాళ్ళు కండువాలు వేస్తున్నారు. లేకపోతే ఏదైనా స్థానిక సమస్యలు ఉంటే, ఇప్పుడు ఏదైనా ఇక్కడ పెనుగొండలో కుమ్మరోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు కండువా వేసేయడం, ఫోటో పెట్టడం. ఇది కాదమ్మా రాజకీయము. ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల సమస్యను 5 ఏళ్లుగా ప్రజల సమస్య ఏం పరిష్కారం చేశారు? అబద్ధం చెప్పటంలో వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మంత్రులు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఓటర్ లిస్టు తీసుకొని ఎవరింటికైతే నీ స్టిక్కర్ వేసుకోలేదో వాళ్ళు రౌండ్ ఆఫ్ చేస్తున్నావు, ఈ వాలంటీర్లతో చెప్పిస్తున్నావు, నీకు పెన్షన్లు లేవు, నీకు స్కీమ్స్ రావు. నువ్వు 12 రోజుల్లో ఏం పెన్షన్లు ఇస్తావు, ఏం స్కీములు ఇస్తావు, ప్రజలు తెలివిగా ఉన్నారని కూడా తెలియజే.